వర్షాలు కావు వరదలు, ఆసేతు హిమాచలం మేఘ విస్ఫోటం. కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఎటు చూసినా భారీ వర్షాలే. పశ్చిమాన రాణ్ ఆఫ్ కచ్ నుంచి తూర్పున దీపు పాస్ దాకా వరదలే. వరద నీటి పాలయ్యాయి ఐదు వందల నిండు ప్రాణాలు, వేల కోట్ల ఆస్తి నష్టం. ఇల్లు కదిలే పరిస్థితి లేక నాలుగు గోడల మధ్య బందీ అయిపోతున్నారు జనం.
కశ్మీర్లో వరద ప్రవాహం, యూపీలో గంగ ఉగ్రరూపం, ఉత్తరాఖండ్లో క్లౌడ్ బరస్ట్, హిమాచల్ ప్రదేశ్లో ఫ్లాష్ ఫ్లడ్. కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఎటు చూసినా వరద. పశ్చిమాన పాక్ సరిహద్దుల్లోని గుజరాత్ రాణ్ ఆఫ్ కచ్ నుంచి తూర్పున మయన్మార్ సరిహద్దుల్లో ఉన్న దీపు పాస్ వరకు పొంగి పొర్లుతోంది వరద ప్రవాహం. దేశమంతటా ఏ మూల చూసినా భారీ వర్షాలు. సగానికి సగం రాష్ట్రాలు తడిసి ముద్దైపోతున్నాయి. ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలకు కుంభవృష్టి హెచ్చరికలున్నాయి. అసోం, మేఘాలయ, మహారాష్ట్ర, గోవాలతో పాటు తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ భారీ వర్ష హెచ్చరిక విడుదల చేసింది. ఒడిశా, తమిళనాడు, పుదుచ్చేరి రాష్ట్రాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఎప్పుడు మేఘం బద్దలవుతుందో తెలీదు, ఎటువైపు నుంచి మెరుపు వేగంతో వరదొచ్చి పడుతుందో తెలీదు. జమ్మూ కశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ వంటి రాష్ట్రాలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని గడుపుతున్నాయి. ఇప్పటికే క్లౌడ్ బరస్ట్లు పదుల ప్రాణాలు వరదలో కలిపేశాయి. ఉత్తర భారతం చిగురుటాకులా వణికిపోతోంది. ఇప్పటికే వరదల్లో మరణించిన వారి సంఖ్య దగ్గర దగ్గర ఐదు వందలకి చేరుకుంది. జమ్మూ కశ్మీర్, హిమాచల్ ప్రదేశ్లో ఎటు చూసినా వరద సృష్టించిన బీభత్స దృశ్యాలే కనిపిస్తున్నాయి. జమ్మూలో వరదల కారణంగా వందలాది ఇళ్లు నేలమట్టమయ్యాయి. వందలాది కార్లు ధ్వంసమయ్యాయి. వేలాది మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఇంకా చాలా గ్రామాలు వరద గుప్పిట్లోనే ఉన్నాయి. తావి నదిపై నాలుగు ప్రాంతాల్లో వంతెనలు కొట్టుకుపోవడంతో వాహనాల రాకపోకలు స్తంభించాయి. దోడా జిల్లాలో కూడా వరదల బీభత్సం నుంచి జనం ఇంకా తేరుకోవడం లేదు. జమ్మూ కశ్మీర్లో ఇప్పటిదాకా నలభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ్లో పరిస్థితి దారుణంగా ఉంది. అలకనంద, మందాకిని నదులు ప్రమాదకరంగా ప్రవహిస్తున్నాయి. కేదార్నాథ్ లోయలోని లవారా గ్రామంలోని వంతెన వరద ఉధృతికి కొట్టుకుపోయింది. హల్ద్వాని, భీమ్తాల్ రహదారిపై కొండచర్యలు విరిగిపడ్డంతో రాకపోకలు నిలిచిపోయాయి. రుద్రప్రయాగ్, బాగేశ్వర్, చమోలి, హరిద్వార్, పితోరాగఢ్ జిల్లాల్లో పాఠశాలలకు సెలవులు ప్రకటించారు.
హిమాచల్ ప్రదేశ్లో ఆకస్మిక వరదలు లోతట్టు ప్రాంతాలను ముంచెత్తాయి. ప్రమాదకరంగా ప్రవహిస్తోన్న నదులు సమీపంలో ఉన్న రహదారులను ధ్వంసం చేశాయి. నది ఒడ్డునున్న ఇళ్లు పేకమేడల్లా వరద ప్రవాహంలో కొట్టుకుపోయాయి. మరోసారి క్లౌడ్ బరస్ట్తో ఉత్తరాఖండ్ని ఉప్పెన ముంచెత్తుతోంది. రుద్రప్రయాగ్, చమోలి జిల్లాల్లో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. కొండచర్యలు విరిగిపడ్డంతో చండీగఢ్, కులు మనాలి జాతీయ రహదారిపై రాకపోకలు నిలిచిపోయాయి. ఢిల్లీ ఎన్సీఆర్కి పండ్లు, కూరగాయలు తీసుకువెళ్లే వందలాది ట్రక్కులు నిలిచిపోయాయి. బియాస్ నది ఉధృత ప్రవాహంతో జాతీయ రహదారిపై కొన్ని చోట్ల రాకపోకలకు బ్రేక్ పడింది. వారణాసిలో గంగానది నీటి మట్టం అంతకంతకు పెరుగుతోంది. సరయుతో సహా దాని ఉపనదులు కూడా ప్రమాద స్థాయికి దగ్గరగా ప్రవహిస్తున్నాయి. బల్లియాలో పరిస్థితి మరింత దిగజారింది. నదీ తీరాల్లోని ప్రాంతాలు వరద దిగ్బంధంలో చిక్కుకున్నాయి. భారీ వర్షాలకు బీహార్లో గంగానది ఉప్పొంగుతోంది. గంగానది నుంచి వరద నీరు పోటెత్తడంతో లఖిసరాయ్ జిల్లా పరిధిలోని ఆరు గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఢిల్లీలో యమునా నది ఉగ్ర రూపంలో ప్రవహిస్తోంది. నోయిడా, ఘజియాబాద్కు రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఈ చివరనున్న గుజరాత్ నుంచి ఈశాన్య రాష్ట్రాల దాకా కుండపోత వర్షాలు జనజీవనాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. దక్షిణాది రాష్ట్రాలకు అంత ప్రమాదకర స్థాయిలో కాకపోయినా కొన్ని చోట్ల వరద పోటెత్తింది. ఇంకా భారీ వర్షాలు ముంచెత్తుతాయనే వాతావరణ శాఖ హెచ్చరికలున్నాయి. ఉత్తరాది రాష్ట్రాల్లో వరద ప్రమాద ఘంటికలు మోగిస్తూనే ఉంది. వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటికే వేల కోట్ల ఆస్తి నష్టం జరిగింది. అయినా వరుణుడు గర్జిస్తూనే ఉన్నాడు. కుండపోతగా కురుస్తూనే ఉన్నాడు. వరద తగ్గిందే గాని జనం ఊపిరి పీల్చుకునే పరిస్థితి లేదు.